పల్లీలు ఆరోగ్యానికి మంచివే, కానీ వీటిని ఎక్కువగా తింటే లివర్ దెబ్బతింటుందని, లివర్ సమస్యలు వస్తాయని సోషల్ మీడియాలో వార్తలు హల్చల్ అవుతున్నాయి. ఇందులో నిజం ఎంతుందో ఇప్పుడు తెలుసుకుందాం. గింజలు ఆరోగ్యానికి చాలా మంచివి. బాదం తర్వాత పాపులర్ అయిన నట్స్లో పల్లీలు ఉంటాయి. ఇందులో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. వీటిని తినడం వల్ల ఎన్నో ఆరోగ్య లాభాలు ఉంటాయి. అందుకే వీటిని తినాలని చాలా వరకు సోషల్ మీడియాలో చెబుతుంటారు. ఈ నట్స్ తింటే లాభాలున్నాయని ఎన్ని వార్తలున్నాయో, మరోవైపు వీటిని తింటే సమస్యలు వస్తాయని కూడా వార్తలున్నాయి. అలాంటి వార్తల్లో ఒకటే పల్లీలు ఎక్కువగా తింటే లివర్కి సమస్య వస్తుందని ఇన్స్టాగ్రామ్లో దీని గురించి ఓ పోస్ట్ ఉంది. వేరుశనగలు ఎక్కువగా తింటే బాడీలో అప్లాటాక్సిన్ పెరుగుతుందని, లివర్ పనితీరుపై ఎఫెక్ట్ పడుతుందని ఈ పోస్ట్లో తెలిపారు. దీనిపై నిజం తెలుసుకోవడానికి ఫ్యాక్ట్ చెక్ టీం నిపుణులను సంప్రదించింది. రూపాలిస్ డైట్ సొల్యూషన్స్ పోషకాహార నిపుణుడు, వెల్నెస్ కోచ్ రూపాలి మహాజన్ ఈ విషయాన్ని వివరించారు. రూపాలి మహాజన్ మాట్లాడుతూ వేరుశనగలు ఎక్కువగా తింటే కాలేయం పాడవుతుందనేది అపోహ అని చెబుతున్నారు. వేరుశనగలో ఎక్కువగా healthy fats, proteins, vitamin E, మెగ్నీషియంలు ఉంటాయి. ఇవన్నీ లివర్ మొత్తం బాడీకి చాలా మంచివి. అయితే వీటిని ఎక్కువగా తినడం వల్ల శరీరంలో కొలెస్ట్రాల్ పేరుకుపోతుంది. దీంతో ఫ్యాటీ లివర్ సమస్యగా నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ వ్యాధికి దారితీస్తుంది. అయితే ఇది కేవలం పల్లీలు తినడం వల్లే కాదు, మొత్తం తీసుకునే ఫుడ్ లైఫ్ స్టైల్ పై ఆధారపడి ఉంటుంది. ఇక పల్లీల్లో ఒమేగా సిక్స్ ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరానికి తగినంత ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ చేరకుండా స్కాల్ఫ్లో మంటకు దారితీస్తాయి. ఇది లివర్ హెల్త్ను పరోక్షంగా ఎఫెక్ట్ చేస్తుంది. శరీరంలో మంట కాలేయం ఆరోగ్యానికి ఎఫెక్ట్ చేస్తుంది. పల్లీలు ఆరోగ్యానికి మంచివే, వీటిని మితంగా తినడం ముఖ్యం. అదేవిధంగా దీన్ని మీ ఆహారంలో చేర్చుకోవడం వల్లే కాలేయం మొత్తం ఆరోగ్యం మెరుగ్గా మారుతుందని న్యూట్రిషనిస్ట్ చెప్తున్నారు. సాధారణంగా పల్లీలను మనం చాలా రకాలుగా తీసుకుంటాం. కొందరైతే వీటిని ఊరికే అలా తింటారు. అయితే ఏ ఫుడ్ అయినా హెల్తీ అయినప్పటికీ తినే మోతాదులోనే తీసుకోవాలి. అప్పుడే ఎలాంటి సమస్యలు ఉండవు. అలా కాదని ఎక్కువ పరిమాణంలో తీసుకుంటే సమస్యలు వస్తాయి. పల్లీలు కూడా అంతే. పల్లీలో ఎక్కువ పోషకాలు ఉంటాయి. బాదంతో సమానంగా పోషకాలు ఉంటాయి. బాదం కొనలేని వారు పల్లీలు తినడం వల్ల ఆ లాభాలు అందుతాయని చెబుతున్నారు నిపుణులు. ఈ నేపథ్యంలోనే పల్లీలను చాలా మంది కొని తింటుంటారు. అయితే ఈ పల్లీలు తినడం వల్ల ఎన్ని లాభాలున్నాయో నష్టాలు కూడా ఉన్నాయంటూ సోషల్ మీడియాలో వార్తలు ప్రచారం అవుతుండడంతో వాటిపై నిజాలు తెలుసుకునేందుకే ఫ్యాక్ట్ చెక్ టీం ఈ ప్రయత్నం చేసింది. ఇదొక్కటే కాదు, చాలా విషయాల్లోనూ ఇదే జరుగుతుంది. కొంతమంది కొన్ని ఆరోగ్యానికి మంచివని చెబితే మరికొంతమంది అంత మంచిది కాదని చెబుతుంటారు. ఇందులో ఏం నమ్మాలో ఏం నమ్మకూడదో తెలియక చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. అలా వైరల్ అవుతున్న వార్తల్లో ఒకటి పల్లీలు తినడం వల్ల లివర్ డ్యామేజ్ అవుతుందని. దీనిపై విచారణ చేసిన ఫ్యాక్ట్ చెక్ టీం ఆ వార్తలు అపోహ అని తేల్చేసింది. ఇలాంటి వార్తలు నమ్మే ముందు నిజ నిజాలు తెలుసుకోవడం ఎంతైనా చాలా ముఖ్యం. వీటి వల్ల ఆరోగ్య సమస్యలకి దూరం కావచ్చు.